హాయ్ అండి అందరికీ. డ్రెస్ కలెక్షన్లో నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే తీసుకొచ్చేసాను. ఇంతకుముందుకి నేను ఎక్స్ఎల్ సైజ్లో అయితే చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్లో ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మంచి డిజైన్తో అయితే ఇచ్చేసారు. చాలా యూనిక్గా ఉందండి. మంచి డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. మనకి డైలీ వేర్కి ఎలాగంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మంచి రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మంచి క్లాత్ అయితే చాలా మందంగా ఇచ్చేసారు చూడండి. ట్రాన్స్పరెంట్గా అయితే అస్సలు ఉండదు. ఇది వచ్చేసి మనకి డబల్ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. త్రీ బై ఫోర్త్ అయితే హ్యాండ్స్ ఇచ్చేస్తారు. మన అడ్జస్ట్మెంట్కి త్రే థ్రెడ్స్ కూడా ఇచ్చేస్తారు అడ్జస్ట్ చేసుకోవడానికి. ఓకేనా? వే మనకైతే ఇంత లెంత్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం ఫ్రాక్ మోడల్ అయితే వస్తుందండి. గేరా కూడా చాలా పెద్దగా ఇచ్చేసారు. గేరా చూడండి ఎంత పెద్దగా ఇచ్చేసారో, ఇంత గేరా అయితే వస్తుంది మనకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక కలర్ కాంబినేషన్ అండి. ఓకేనా? ఇది ఒక కలర్ కాంబినేషన్. మీకు కొంచెం ఇది షేడ్ మీకు బ్రౌన్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది బ్రౌన్ కాదండి, మనకి గ్రీన్ గ్రీన్ లాగా వస్తుంది. మీకు ట్రై చేస్తున్నాను, కనిపిస్తే అసలు ఈ ఈ షేడ్ అసలు కెమెరాలో కనిపించట్లేదండి. డిఫరెంట్ కలర్ అయితే కనిపిస్తుంది ఇది. ఓకేనా? పిక్స్ పిక్స్ కావాలంటే పెడతాను. ఒకవేళ ఈ కలర్ కన్ఫ్యూజన్ ఉంటే ఎవరికైనా పిక్స్ అడిగితే పెడతాను. ఇది మాత్రం వీడియోలో కలర్ కనిపించట్లేదు. ఇది కొంచెం లైట్ గ్రీన్ లాగా ఉందండి. ఓకేనా? ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇది ఒక కలర్ అండి. మంచి కలర్ అయితే ఇచ్చేసారు. Three fifty plus shipping, fifty rupees అయితే పే చేయాలి. ఓకేనా? టూ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. మనకి వే చేస్తే ఇలా ఉంటుంది. వే చేస్తే ఇలా ఉంటుంది. మనకి ఫ్రాక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇందులో మనకి కలర్స్ వచ్చేసి ఇవి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి only three fifty plus shipping, fifty rupees అయితే పే చేయాలి ఉంటుంది. మనకి ఇంకా టూ ఫిఫ్టీ టాప్స్ కూడా ఉన్నాయి. అందులో కూడా ఇంకేమైనా తీసుకోవాలంటే టూ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching. Thank you అండి.